ఇది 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 ఇంకసారి కట్టుకోవచ్చు
కనకెళ్తావు
ఇది దీంట్లో కాదు,
నువ్వు.
మన ఇంటికి పోయినాక కడుకోండి.
ఇది దీంట్లో ఇంకా నువ్వు కూర్చోపో.
ఆమె ముట్టిస్తుంది పో.
జరుగు జున్నమ్మ, అమ్మమ్మ కూర్చొని జరుగు.
అది ఊకొని కూర్చోలే, ఊకొని.
పోలీస్ ఆమె జరుగు.
ఇట్రా ఇట్రా నాన్న, కొత్త చారీ కట్టుకుంటుందంటమ్మా.
ఇక్కడ తాత దిక్కు జరుగు. నచ్చంటే వాళ్ళకు
లేదు ప్లేస్ లేదులే.
పీట కావాలనా ఆమెకు? అబ్బా,
ఆయనకి పెట్టు ఫస్ట్. వద్దా నీకు? ఊకి తాత బాధ పెట్టు.
ఏ
ఉత్తగానే పెట్టుకున్నా, ఒక్కటి పెట్టుకోకూడదు.
కాళ్ళకి పసుపు పెట్టుకుంటారా?
పెట్టుకుంటారమ్మా ఒడి బియ్యానికి?
ఊగితా ఊగితే
అబ్బాయిలకు పసుపు పెడతారా ఎవరన్నా?
నేను
ఒడి బియ్యానికి పెడతారు మొగలు.
అరే పెడతారా?
మీ దిక్కు పెట్టుకోరు
మా సైడ్ అస్సలు పెట్టుకోరు మమ్మీ.
అది
ఉహు.
మొగలు, మొగలకు ఫస్ట్ పెట్టుకోరు, మన సైడే పెట్టుకుంటారు.
అంతేనా?
మా ఆయన పసుపు పెడతాడే అని అంటాడు.
పెట్టాం కదా మనం మన ఆచారాన్ని పెట్టి
మళ్ళీ పెళ్ళిళ్ళు ఎట్లా పెట్టుకున్నాం?
పెట్టలే పెళ్ళిలో కూడా పసుపు ఏం పెట్టారు మా సైడ్.
నీకొద్దు
వాళ్ళు రెండు బొట్లు పెట్టుకుంటారు, ఈడొకటి ఈడొకటి, పాదాలు పెద్ద పాదానికి.
పెళ్లి చేసుకున్నాక పెట్టుకో. నీవు
పెళ్లి చేసుకుని అనా
ఆయనే పెళ్లి చేసుకున్నా
దీన్ని చేసుకుంటా? చేసుకో
ఛీ పాడగాల, మాకేం వద్దబ్బా.
చేసుకోమ్మా, చేసుకో
చేసుకుంటుందట. నువ్వు వద్దంటావు.
చేసుకో, నేను చేసుకుంటా కదా.
వద్దు జున్ను,
అవు, దీన్ని చేసుకున్నావు.
పెద్దగా అవుతుంది, వద్దు.
ఏం పెద్ద
నీ పెట్టుకో, నీవు ఆయన ఆయన.
చేసుకుంటావు కామా కానీ చేసుకుంటావు కదా. అక్కడ పాపం చేసుకో, కామ చేసుకోమ్మా. కళ్యాణ్ చేయాలి.
నీకు వద్దమ్మా,
ఆయమే పెట్టి ఐదు మంది అవుతారు.
పెట్టు,
నాకొద్దు,
అరే కవర కవర పెట్టుకున్నారు.
ఏ పెట్టు.
తర్వాత కడుక్కో.
మంచి కొంచెం
కొంచెమే పెట్టు.
కొంచెం పెట్టు, పాయింట్ పైకి పెట్టుకో, పాయింట్ కంటుతుంది.
చాలు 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 చాలు
అరే బాబు, గుడి గుడిగా పెట్టొద్దే.
పెడితే మంచిగానే పెట్టుకోవాలి.
గుడి గుడి పెట్టాలి గుడి కలర్ కలర్ అయి
ఐదు మంది అవుతాం పట్టు.
ఏడవుతుంది
నువ్వు పెట్టుకుంటే కాము
పెట్టుకునేది కాదు ఒడికి కానీ
మళ్ళీ తిరిగి పెడితే అయిపోతుంది.
ఒడికే
ఇప్పుడు ఇంకా ఇంత పొద్దుగాల ఎవరు పోసుకున్నారు పైకి?
ఇద్దరే పెట్టాను, ఏం కాదు, ముగ్గురు పెట్టను.
మళ్ళీ తిరిగి పెడతాం పట్టు.
నువ్వు పెడితే కొంచెం ఇద్దరితో పట్టే
ఐదు మంది పెడితే
ఏమంతలేమ్మా,
పెట్టుకోరు. ఇక్కడ పుస్తకం పక్కకు తడిపిన పెట్టుకోము.
పసుపు
ఇలా గుడిగేలాగా తడిపిన చూడు.
పెట్టుకోవాలి. ఫోన్
అంటున్నావు.
నీ బిడ్డను చేసుకుంటా వస్తాను.
నువ్వు పెట్టుకోకపోతే
దానికి భుజం కూడా కావు, దాన్ని పెళ్లి చేసుకుంటాడంటే అన్న.
కాకు
ప్లేట్ తీసింది కదా నేను.
ఆ బొమ్మ తీసితే
జున్ను మీరు లేవండి ఇక్కడ.
ఉండకోకలేక
నీ బొమ్మను పెట్టుకున్నావు పనికి మన బొమ్మను
ఇట్రా నాన్న చిన్నమ్మ ఇట్రా రావా?
పడక పడుకో.
బియ్యం కలిపిండ్రా కుంకుమ అనేసి ఆ బట్టలు ఇచ్చినాక బియ్యం
వీళ్ళకి బట్టలు ఇవ్వద్దు చిన్ని.
బట్టలు ఇక్కడ పెట్టలే, తీసుకురాలే.
ఈడ పెట్టిన సార్ ముందర కుర్చీ మీద.
వాళ్ళకి
కాదు పెట్టాలి. వెనకటి పద్ధతి అమ్మా.
బొమ్మ కూడా పెట్టు, ఎనిమిది మంది అవుతారు. బొమ్మ కూడా పెట్టు, ఎనిమిది మంది అవుతారు.
బొమ్మకు
మనం ఏడు మంది అవుతాం.
ఏడు మంది ఫస్ట్ కాకాకే పెడుతున్నా.
కాకాకి ఇచ్చినాక ఆమెకి
తీస్తున్నావా అవే?
ఉమ్.
నువ్వు ఒకరు పోయి అక్కడ పోయి అక్కడ పోయి కట్టుకొని ఒకరు
జరిగే
లేకపోతే వాళ్ళని ఒంటి పిర్ర అయినా కూర్చోబెడుతుంది.
ఏ ఏం కాదు.
అమ్మ నూనె ఏడుంది?
మసాలా కూడా అర్థం లేదు.
మంచిగా చేయి పెడిచి అట్లా కాదు, కిందికి
దామా.
ఏ కొంచెం పసుపు అట్లా వేస్తావు
ఎట్టి చేయి. బియ్యానికి అంత కాదు.
కొంచెం
అందులో
ఐదు తిప్పులు తిప్పు, ఐదు రౌండ్లు తిప్పు. చేవిన చేయి పెట్టండి.
నేను
వాయమ్మ, నేను పాము అనుకుని తీయనీకి పోతున్నా.
కొంచెం బొర్ర బొర్ర ఇస్తానమ్మా చెయ్యి.
సరిపోదా?
సరిపోయింది.
సరిపోతుంది.
ఇసు
చిన్నగా సరిపోతుంది.
ఒకరు కలుపుకోండి అప్ప.
అది రెండు చేతులు నాకు చిన్న
జరగదు.
కాకు ఊక చూపే పెట్టాలన్నా కుడుకలు పెట్టి బియ్యం ఉన్నా.
పెట్టు, బియ్యం కూడా పెట్టు.
బియ్యం కూడా పెడుతున్నారు ఇప్పుడు.
అలాగే
ఏం అకౌంట్ పెట్టుకున్నాం అబ్బా మేము. ఏందమ్మా సూపు పెట్టేది ఏంది అది? ఇంకా ఇంకేం లాభం?
అదే ఇప్పుడు
లెక్కకైతే బియ్యం ఏమో వాళ్ళైనా వదిలేసి పెడుతున్నారు.
మనక మనకి అక్క ఇద్దరు
అవును, మళ్ళా ఫస్ట్ నాడు పడి ఇదే
బియ్యం నిలుచుకునే ఆయన కూడా చచ్చ.
పాడుకావునట.
ఏ
మా ఇంటికి కొనవా?
మీ ఇంటికే పట్టాలి, మా ఇంటికే ముందు.
వద్దా? కొనవా? కొనవమ్మా?
ఇంకెన్ని మొక్క సేపలు వేసుకుంటుంది అట్లా కూకున్నావు?
ఏ కాలు పెట్టని నవ్వుకోవే.
కూర్చొని బాగానే కూర్చున్నాను.
నేషనల్ ప్లేస్.
ఏ కూకో వేసుకో.
కాలు నువ్వు వంగ
దగ్గర ఒగ్గు.
రాంగ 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 వయసు మీన పడంగా అట్లే.
వంగైనప్పుడు ఏం చేస్తాడే?
నీ తాత మంచిగా ఇట్లా జున్ను మాలాక కూర్చో, జున్నులాక కూర్చుంటే ఫోటోలు మంచిగా పడతావు. తాత అంచు కూర్చో. ఆ కాలు ఇట్లా దగ్గర రావు, మోకాల నొప్పులు ఉంటాయి.
ఆడు పెద్ద సుండుగాడు ఆడు.
ఏం లేవమ్మా ఆయనకు.
మళ్ళీ లేకుంటే దగ్గర పెట్టుకోరాదు కాక జరసేపులు.
ఇరుగు చేయండి అప్పుడు.
ఆయనకేం లేవు, మనకు కానీ ఉండే చూడు.
మళ్ళీ పెడతారు పిల్ల.
ఇక్కడ చిన్ని కట్టావా?
పెట్టు నీవు.
అయ్యో చిన్న నా దాస పోయింది పోవే. నాకు ముసలి.
ఎంత చిన్న టైము.
మనం మళ్ళీ ఎందుకు కట్టిస్తున్నావు నెలాడు?
బయటికి పోతే లేవని కాళ్ళు నొప్పులు ఉన్నాయి కదా, జారిపోతే కష్టం.
కాడు వాళ్ళు ఐదు పాటలన్నా.
ఏం?
అందుకే ఆమె దేనికి వచ్చి పడింది. ఇంకా పెట్టండి యాద బుద్ధి పెట్టిన కాడ పైసలు పెట్టి బయటికి రా.
వచ్చాను. బయటకు వచ్చి తింటే
అదమ్మా ఆచారం తీసుకున్నావు. దీపాలు బాయ్.
ఒక్కొక్కలే దీపాలకి సూర్యుడు చూసి
పో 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 పో. చెయ్యాలి.
ఇలా పోత చేస్తుంది. ఇదే పట్టుకో
కడప కడప
కడప కూడా తీయాలి.
కిందనే పెట్టి పైన ఉండదుగా. నువ్వు లోనుకో పో మమ్మీ, లోనుకోతావా? ఇక్కడనే ఉంటా.
మడక
అట్లా దేనికి ముక్కొచ్చి ఇంకా పెట్టుకున్నాపా.
ఆ దేవుని కాడ పోయి కూరడుకుండాల చెట్టుకేసి
ఇది దీనికానే పెడుతున్నా,
ఆ బియ్యం అన్నీ ఒకరితో పోసి పెట్టుకోండి.
పెట్టు, నాన్న పెట్టు కింద. ముట్టించడా నారిపోయినట్లుండే.
కింద పెడుతున్నా, పైన ప్లేస్ లేదా
ఇంకా మంగళారతులు కూడా కాని పెట్టు.
ఆనే కింద.
బాగానే పెడుతున్నామా? నీ బిడ్డ ఏం గుణమో తెలియనులే.
ఆమె నా బిడ్డ మొదట ఆమె బిడ్డ నువ్వు బిడ్డ కావా?
నువ్వు చింపుకొని అన్నీ.